Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీరిలో Tamil Nadu high court chief justice Krishnakumar, Tirupati Chittoor జిల్లా కలెక్టర్లు, ఉడిపి కృష్ణాపుర మఠానికి చెందిన శ్రీ విద్యాసాగర్ స్వామీజీ, ఎమ్మెల్యేలు మురళీమోహన్, కూనా రవికుమార్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తదితరులు ఉన్నారు. వీరందరూ వేరువేరుగా ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లను చేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం రావడం జరిగింది. దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు చాలా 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 ఆనందకరమైనటువంటి ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలాగా పరిసరాలు కానీ లోపల కానీ అన్నీ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుకే చాలా సందర్భాల్లో చెప్పారు, తిరుమల ఆలయ పవిత్రత విషయంలో కానీ, పాలనా విషయంలో కానీ, లేకపోతే పరిశుభ్రత విషయంలో కానీ యథారాజా తథా ప్రజ అన్నట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రకమైనటువంటి ఆలోచనతో ఉంటాడో ఆ విధంగానే ఉంటుందనే దానికి ఒక నిదర్శనం. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎప్పుడూ కూడా ఇక్కడ అదే రకంగా కొనసాగుతూ ఉంటుంది. మనం చూసాం 5 ఏళ్ళుగా ఏం జరిగిందని. మళ్ళీ ప్రక్షాళన మొదలైంది, మీరందరూ చూస్తున్నారు. ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వం ఒకటొకటిగా ఒకటొకటిగా కుళ్ళును వేరుపారేస్తూ మంచిగా శుచి శుభ్రతతో ఇక్కడ అన్నీ కూడా కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి.
తిరుపతి దేవస్థానంలో ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ఒక ప్రపంచ ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతి తిరుమలలో గత ప్రభుత్వంలో ఎన్నో అపశృతులు జరిగాయి. వాళ్ళు చేసినటువంటి ఒక అనాలోచిత మరి నిర్ణయాలు కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క అహంభావపూరిత పరిపాలన కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఎవరు చెప్పినా కూడా పెడచెవిన పెట్టి వాళ్ళు చేసినటువంటి ఈ పరిపాలనకి మరి కలిగినటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఓర్చుకోలేక ఈ రోజున ఈ లడ్డూల్లో కల్తీ నెయ్యి వాడిన విధానాన్ని ఆయన ఈరోజు బయట పెట్టుకున్నాడు అని కూడా అనిపిస్తుంది. ఎవరో చేయలేదు ఇది, ఆయన కూడా సహించలేక ఈరోజు ప్రక్షాళన జరగాలి అని చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం తప్పకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా కూడా మరి అలాంటి అనాగరిపు చర్య వాళ్ళు చేసినటువంటి అపచారం దిగ్భ్రాంతిని కలిగిస్తుంది ప్రపంచవ్యాప్తంగా కూడా.